ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. క్రిస్మస్ లైవ్ ప్రోగ్రామ్ మొత్తం అయితే ఓపెన్గా అయితే సెటప్ అయితే వేయడం జరిగింది. చూడొచ్చు, left right sub top sub top వేయడం జరిగింది. అలాగే స్టేజ్కి మోనిటరు, ఫ్యాడ్ కీబోర్డ్కి మోనిటర్ మీరు చూడొచ్చు. ఎన్లాబ్ మైక్రోఫోన్, జూయిల్, అలాగే క్రౌన్ XLI 2500 amplifier మోనిటర్స్కి జోన్ కోటి జోన్ కోటి మీరు చూడొచ్చు. ప్రోమాక్స్ హౌజర్ మిక్సర్, మొత్తం 4 మైక్స్ అయితే మనం వాడడం జరిగింది. డైనటెక్ 2500, డైనటెక్ క్రాస్ ఓవర్, డైనటెక్ 2500కి రెండు టాపులు అయితే వేయడం జరిగింది. 1000 what 1000 what tops. అలాగే DGA 40 amplifier సబ్స్కి సింగిల్. కింద చూసినట్లయితే స్టెప్లైజర్ వచ్చి studio master 12 kV digital stabilizer live program. ఇప్పుడైతే మనం సెటప్ అంతా రెడీ చేసుకున్నాం. కొన్ని సాంగ్స్ అయితే మనం క్రిస్మస్ సాంగ్స్ కొన్ని అయితే ఇప్పుడు మనం సాంగ్స్ అయితే విందాం. మొత్తం సెటప్ కూడా ఒకసారి చూద్దాం మనం.
నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నారా.
నడిచెదనేనని నీతి బంధువై నడిపెను యేసు. మార్గము నేనే, సత్యము నేనే, జీవము నేనని పలికిన యేసు. శరణం శరణం శుభ శరణం, ప్రభు యేసు నామమే శరణం. దినమెల్ల చేసెద స్మరణం.
రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెలో వెలిగించెనుగా. రాతి గుండెను కరిగించగనే కాంతి గుండెలో వెలిగించెనుగా. ఉదయించెను నా యేసు ప్రభావం, హృదయపు గానం యేసుని నామం. స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం, ప్రభు యేసు నామమే శరణం. మెల్ల చేసెద స్మరణం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Thanks for watching.